కూడా ఈ రంజాన్ మాస ఉపవాస దీక్షలు ఈ రోజు నుంచి ప్రారంభం అవుతూ ఉన్నాయి. అందరూ కూడా ఈ రంజాన్ మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ప్రతిరోజు నమాజు చదువుతూ, అదేవిధంగా ఖురాను చదువుతూ, నమాజుతో ఉండి ఖురాను చదువుతూ, మరి అందరికీ మీ సేవలు కూడా ఉపయోగపడాలి. అన్నిటికి మించి ఈ ఇస్లామిక్ మతంలో ఖురాను చదివే వాళ్ళు, ఇస్లామిక్ మతంలో ఒక సూత్రం ఉంది, మనం సంపాదించే సంపాదనలో ఒక 10% బీద ప్రజలకు దానం చేయాలని ఉంది. కాబట్టి ఈ సూత్రాన్ని అందరూ ముస్లిం సోదరులందరూ కూడా పాటిస్తూ ఈ పవిత్రమైనటువంటి రంజాన్ మాసాన్ని అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి నమాజు చదవాలని మీ అందరూ కూడా కోరుకుంటూ, మరి ముందుగానే ఈ రంజాన్ మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ మాసం అంతా కూడా ఆ అల్లా మీకు, భగవాన్ అల్లా మీకు అన్ని రకాలుగా ఆయుష్, ఆరోగ్యం, సిరి సంపదలను ప్రసాదించాలని కోరుకుంటూ మరొకసారి ముస్లిం సోదరులకు రంజాన్ మాస శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Thank you, శుక్రియా.